ఈ మధ్యకాలంలో పెళ్లి బంధానికి వాల్యూ ఇచ్చేవాళ్ళు తగ్గిపోయారు. ఇంటికి వెళ్తే వండిపెట్టి మొత్తం పనులు చేయటానికి ఓ ఫ్రీ పనిమనిషే భార్య అని భర్తలు, భర్తంటే డబ్బులిచ్చే ఏటీఎం మిషన్ అని చూసే భార్యలు తయారయ్యారు. ఈ టైపాఫ్ మనుషుల వల్ల అసలు పెళ్లి బంధమంటే అర్థాన్నే మార్చేస్తున్నారు. భార్య, భర్త ఉన్నా పరాయివారి మోజులో పడి జీవిత భాగస్వామిని మోసం చేస్తున్నారు. ఇలాంటి పనుల కారణంగా కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు నా జీవిత భాగస్వామి దారి తప్పిందని పోలీస్ స్టేషన్లకు వచ్చే బాధితులను చూశాం. కానీ పోలీసే దారి తప్పితే? ఇలాంటి ఘటనే ఆగ్రాలో చోటు చేసుకుంది. ప్రస్తుతం దానికి సంబంధించిన వీడియో కూడా తెగ వైరలవుతోంది. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా మనందరికీ తెలిసిందే. ప్రేమకు ప్రతిరూపంగా భావించే తాజ్మహల్ ఇక్కడే ఉంది. ప్రేమికులు ఒక్కసారైనా ఈ తాజ్మహల్ని చూడాలని ఆరాటపడతారు. ఆగ్రాలోనే ఉంటున్నాం కదా, మనం లవ్లో ఎందుకు పడకూడదని అనుకున్నాడో ఏమో, ఆ ఎస్ఐ తన స్టేషన్లోనే పనిచేస్తున్న మహిళా ఎస్ఐతో ఎఫైర్ పెట్టుకున్నాడు. పెళ్ళయి పిల్లలు ఉన్నారన్న విషయాన్ని మర్చిపోయిన ఎస్ఐ ఆ మహిళా ఎస్ఐతో రాసలీలలలో మునిగి తేలేవాడు. ఎప్పుడూ లేని విధంగా భర్తలో మార్పులు రావటంతో ఎస్ఐ భార్యకు డౌటొచ్చింది. మొదట నా భర్త అలాంటివాడు కాదు అని అనుకుంది. కానీ రోజులు గడిచేకొద్దీ అతనిలో మార్పులు స్పష్టంగా కనిపించటంతో ఓ కంట కనిపెట్టడం మొదలుపెట్టింది. స్టేషనుకి వెళ్తున్నా అని భార్యకు చెప్పి టిప్ టాపుగా రెడీ అయి బయటకు వెళ్ళిన భర్త వెంటే వెళ్ళిందా భార్య కూడా. అంతే, భర్త సైడ్ ట్రాక్ అర్థమైపోయింది. భర్త స్టేషనుకు వెళ్లకుండా ఓ ఇంట్లోకి వెళ్లడం చూసింది భార్య. ఇక వెంటనే తమ బంధువులకు విషయం చెప్పి తాను ఎక్కడుందో లొకేషన్ కూడా షేర్ చేసింది. బంధువులు వచ్చేవరకు ఆమె బయటే వెయిట్ చేసింది. ఈ విషయాలేమీ తెలియని ఎస్ఐ గదిలోపల మహిళా ఎస్ఐతో బట్టలు ఇప్పుకొని తనివితీరా మాట్లాడుకుంటున్నాడు. ఇక బంధువులు వచ్చేసరికి గది తలుపులను కొట్టింది భార్య. భార్య మాటలను వినగానే బిక్కసచ్చిపోయాడు ఎస్ఐ. ఆ ఎస్ఐ భార్య, ఆమె బంధువులు వచ్చి వారిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇక వారిద్దరినీ బయటకు తీసుకొచ్చి దేహశుద్ధి చేశారు. తన భర్తతో ఉన్న మహిళను భార్య ఓ రేంజులో కొట్టింది. రెండు చెంపలూ వాసిపోయేలా ఆ లేడీకి దేహశుద్ధి చేసింది. ఇదే సమయంలో ఆమె బంధువులు ఎస్ఐకు కూడా గట్టిగానే ట్రీట్మెంట్ ఇచ్చారు. అదే సమయంలో తన భర్త తనను మోసం చేశాడంటూ ఆ మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరలైంది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో పాటు ఈ సంఘటన ఆగ్రా పోలీసులకు తలనొప్పిగా మారింది. ఈ ఘటనపై పోలీసులు ఇంతవరకు స్పందించలేదు. పైగా ప్రభుత్వ క్వార్టర్స్ ముందు జరిగిన రచ్చకు సంబంధించి ఎటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోలేదు. కానీ అనూహ్యంగా ఈ వీడియో వైరల్ కావటంతో ఆగ్రా పోలీసులు కంగుతిన్నారు. ఈ ఘటన ప్రభుత్వ అధికారులకు సంబంధించినది కావటంతో ఆగ్రా పోలీసులపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఇక స్టేషన్లోనే మహిళా ఎస్ఐతోనే ఎఫైర్ పెట్టుకున్న సదరు ఎస్ఐని నెటిజన్స్ ఆడేసుకుంటున్నారు. న్యాయం చేయాల్సిన వ్యక్తే న్యాయం తప్పితే ఇక సిస్టమ్ను ఎవరు బాగు చేస్తారంటూ కామెంట్స్ పెడుతున్నారు. అంతగా భార్య ఇష్టం లేకపోతే విడాకులు ఇచ్చి మరో మహిళతో ఏం చేసుకున్నా ఎవరూ అడగరు కదా, ఇలా ఇద్దరినీ మోసం చేయడం దేనికి అంటూ ఫైర్ అవుతున్నారు.